కార్తీక మాసం పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థమై సార్వజనిక పాదయాత్ర కార్తీక మాస వనభోజనాల కార్యక్రమం శ్రీ కోటి బిల్వలింగేశ్వర క్షేత్రం, జంగమయ్య గుట్ట, తంగడపల్లి గ్రామంలో కన్నుల పండుగ జరిగింది. ఉదయం 9 గంటలకు బసవేశ్వర మందిరం సదాశివపేట నుండి పాదయాత్ర మొదలుకొని మద్దికుంట క్రాస్ రోడ్ మీదుగా జంగమయ్య గుట్ట, తంగడపల్లి వరకు కోలాటం, శ్రీ తుల్జా భవానీ భజన మండలి ద్వారా మహిళలు బతుకమ్మ ఆడుకుంటూ పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పూజ్య గురువులు శివయోగి శివాచార్య మహారాజ్, అవధూత గిరి మహారాజ్ బర్దీపూర్, డాక్టర్ బసవలింగ అవధూత మల్లన్న గుట్ట పాల్గొని ఆశీర్వచనాలు ఇచ్చారు. అనంతరం జహీరాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు బీబీ పాటిల్ మాట్లాడుతూ వీరశైవ లింగాయత్ సమాజం ఐక్యంగా ముందుకు వెళ్లాలని, ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వలన మనశ్శాంతి కలుగుతుందని తెలిపారు. అనంతరం జిల్లా అధ్యక్షులు ఇప్పపల్లి నరసింహులు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చింతసాయి శివరాజ్ పాటిల్, బీజేపీ నాయకులు కొవ్వు సంగమేశ్వర్, క్రమశిక్షణ కమిటీ సభ్యులు అడికే జగదీశ్వర్, మల్లికార్జున్ పాటిల్, నాయకోటి రామప్ప, సులకంటి సత్యవ్రత, జిల్లా ప్రధాన కార్యదర్శి కొంక రాజేశ్వర్, కోశాధికారి పోలీస్ సంతోష్ పాటిల్, జిల్లా సలహాదారులు అనిమిశెట్టి జయప్రకాష్, గండిగ రాజు, సిద్ధన్న పాటిల్, మాజీ మున్సిపల్ చైర్మన్ అపర్ణ పాటిల్, యువజన అధ్యక్షులు బుగ్గన్న మల్లికార్జున్, ప్రశాంత్ పాటిల్, యువజన ప్రధాన కార్యదర్శి నవీన్ రామోజీ, సంగారెడ్డి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి పట్లోల శివకుమార్, అరుణ కౌలాష్, మహిళా అధ్యక్షురాలు పట్లోల అరుణ, కార్యదర్శి గొర్రెగట్టు శారద తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు బసవేశ్వర మందిరం సదాశివపేట నుండి తంగడపల్లి కోటిలింగ క్షేత్రం జంగమయ్యగుట్ట ఆశ్రమం వరకు మహాపాదయాత్ర, సార్వజనిక మహాపాదయాత్ర మొట్టమొదటిగా సదాశివపేట నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క పాదయాత్రకు ఇచ్చేసినటువంటి సార్వజనికులందరికీ కూడా సంగారెడ్డి జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఏంటంటే లోక కళ్యాణార్థమై చేయబడుతుంది. అంటే వీరశైవలింగ ఆధ్వర్యంలో అందరూ కూడా అందరినీ కలుపుకొని పోతారు, అందరినీ కూడా మంచిగా ఉంటారు. కాబట్టి అందరూ కూడా హిందువులందరూ ఒకటే అనే నినాదంతో కూడా దీన్ని తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పాదయాత్ర పరంపర కంటిన్యూగా జరుగుతుంటది కాబట్టి కార్తీక వనభోజనాలు కూడా ఉన్నాయి. దీని తర్వాత మొట్టమొదటిగా మన సంగారెడ్డి జిల్లాలో ఈ సదాశివపేట నుండి మొట్టమొదటి స్టార్ట్ చేయబడింది. ఈ పాదయాత్ర ముగిసిన తర్వాత అక్కడ అభిషేకం ఉంటుంది, అప్పగారు ప్రవచనం ఉంటుంది. తర్వాత కార్తీక వనభోజనాలు. అందరూ కూడా ఇంకా ఎవరైనా రాని వాళ్ళు కూడా అక్కడికి విచ్చేసి ఆ యొక్క భగవంతుని కృపకు పాత్రులై ఆశీర్వాదం తీసుకొని అక్కడ ప్రసాదం తీసుకొని వెళ్ళగలని అందరితో కూడా మనం చేసుకుంటూ ముగిస్తున్నాం. తీసుకోవాలి, దగ్గర పెట్టుకోవాలి, వేయాలి.
ఇట్లా మంచిగా నిలబడితే అందరం వస్తాం. మీరు మధ్యలో గ్యాప్ ఇవ్వండి. ఇట్లా మంచిగా నిలబడితే దూరంకి వెళ్ళి అందరం వస్తాం.
కార్యదర్శి గంగ రాజేశ్వర గారు మరియు యువజన ప్రధాన కార్యదర్శి.
మహాత్మా
माता बसवेश्वर महाराज की, ఆచార్య మహారాజ్ की, ఆచార్య మహారాజ్ की.